ఈరోజు కాకతీయ విద్యా సంస్థల వారి యాన్యువల్ డే సెలబ్రేషన్స్ కి నన్ను ఇక్కడికి విచ్చేసిన, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే రకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాసనసభ్యులు మేడా మల్లికార్జున రెడ్డి గారికి, జెడ్పీ చైర్మన్ అయినటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, మిగిలిన వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంవత్సరం మొత్తము ఉపాధ్యాయుల మాట వాళ్ళు వింటారు, ఈ రోజు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మాట మీరు వినాల్సిందే. వాళ్ళప్పటి నుంచి పేరుకి ఈలలు వేస్తున్నా, చప్పట్లు కొడుతున్నా, మేము ఎప్పుడెప్పుడు పోతే వాళ్ళ కార్యక్రమం మొదలు పెట్టుకోవాలని ఉన్నారు వాళ్ళందరూ. ఇందాకనే మా డైలాగ్ చెప్పాలా, నన్ను చీఫ్ గెస్ట్ గా పిలిచినారు తమ్ముడు. కల్చరల్ యాక్టివిటీస్ లో నేను కూడా భాగస్వామి అనుకునేట్టున్నాడు ఆ పిల్లోడు. ఇందాకనే మన ఎల్లారెడ్డి గారు చెప్పినారు, ఇంటర్మీడియట్ అంటే చదువు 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 అని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చదవాలా, సాయంత్రం ఇంటికి పోతేనే మళ్ళీ ట్యూషన్ పోవాలా, పొద్దున్న ఆరు గంటలకు లేస్తేనే మళ్ళీ స్పెషల్ క్లాస్ అని దాంట్లో కూర్చోవాలా. ఇవన్నీ కూడా మేము చదువుకునేటప్పుడు ఉన్నాయన్న. కానీ ప్రెసెంట్ ఉండే జనరేషన్ లో వాళ్ళు మనం చెప్పిన మాట వినే పరిస్థితిలో లేరు. చదవాలనిపిస్తే చదువుతున్నారు, ఆడాలనిపిస్తే ఆడుతున్నారు, కానీ సాధించాలనుకునే ప్రతి ఒక్కరు కూడా సాధిస్తున్నారు. అది ఈ జనరేషన్ లో ఉండే గొప్పతనం. ఎందుకంటే మేము చదువుకునేటప్పుడు మాకు వేరే ఆప్షన్స్ లేవు. చదివితే ఒకటి ఎంపీసీ చదవాలా, లేకుంటే బైపీసీ చదవాలా, వేరే కోర్సులు ఉండేవని కూడా మాకు పెద్దగా అవగాహన లేదు. కానీ ఈ రోజు షార్ట్ ఫిలిం తీసేవాడు షార్ట్ ఫిలిం తీస్తున్నాడు, ఫోటోగ్రఫీ చేసేవాడు ఫోటోగ్రఫీ చేస్తున్నాడు, చార్టెడ్ అకౌంట్ ఒకరు, ఇంజనీర్ ఒకరు, డాక్టర్ ఒకరు, లాయర్ ఒకరు, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఒకరు. ఏ ఫీల్డ్ లో ఎవరు రాణించాలనుకుంటే ఆ ఫీల్డ్ లో వాళ్ళు రాణిస్తున్నారు. దానికోసం కష్టపడి చదువుతున్నారు లేదా పని చేస్తున్నారు. కానీ మా పరిస్థితులు అట్లా కాదు, మాకు అంత అవగాహన లేదు. ఈ రోజు టెక్నాలజీ అనేది ఏ లెవెల్ కు డెవలప్ అయిపోయిందిరా అంటే, చివరికి వ్యవసాయం చేసేవాడు కూడా లాభసాటిగా ఏ రకంగా వ్యవసాయం చేయాలని చెప్పి ఈ యూట్యూబ్లను, ఫేస్బుక్లను చూసి నేర్చుకునే పరిస్థితి. కాబట్టి ఇక్కడికి వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా నేను పెద్దగా చెప్పాను, ఎందుకంటే చెప్పినా వినరు మీరు. కానీ రెండు మంచి మాటలు చెప్పమన్నారు కాబట్టి చెప్తా.
మనిషి అయి పుట్టిన తర్వాత వీలైనంత ఎక్కువ మందికి సాయం అన్నా చేయాలంట, లేదా వీలైనంత ఎక్కువ ప్రపంచమన్నా చూడాలంట. వీలైనంత ఎక్కువ మందికి సాయం చేస్తే పుణ్యం వస్తుంది, వీలైనంత ఎక్కువ ప్రపంచాన్ని చూస్తే జ్ఞానం వస్తుంది. ఎంతసేపు ఉన్నా కూడా తల్లిదండ్రులు ఎట్లుండారు అంటే గారాబంగా పెంచడం, బాగా చూసుకోవడం, బయటి ప్రపంచం ఎట్లుంటుందో కూడా చూపించకుండా పెంచుతున్నారు పిల్లల్ని. దాని నుంచి బయటికి వచ్చి బయట ప్రపంచాన్ని చూడండి, సమస్యల్ని ఎదుర్కోండి, అవమానాలు ఎట్లుంటాయో చూడండి, ఒకరితో పని లేకుండా మీ అంతటా మీరు ఎలా నిలబడాలనేది నేర్చుకోండి. ఎందుకంటే మనకి ఏదైనా కష్టం వస్తే ఎవడు సాయం చేయడు. ఎవడైనా సాయం చేస్తా అన్నాడన్నా కూడా ఉత్త జూట మాట, అబద్ధం అది. మన పరిష్కారం మనమే చేసుకోవాలా, మన సమస్యలని మనమే పరిష్కరించుకోవాలా. ఆ పరిస్థితిలో మనం ఉన్నామంటే ఈ ప్రపంచంలో ఎంత పెద్ద సమస్య పైన గెలిచొచ్చు, ఈ ప్రపంచంలో ఏ మూలకు పోయినా మన బతుకు మనం బతకచ్చు. ఎందుకంటే ఎవడు సాయం చేయడు, ఎప్పుడెప్పుడు మోసం చేసిపోదామా అనేటోళ్ళే అందరు కూడా. ఒకటే గుర్తుపెట్టుకోండి, రే వీడు అమాయకుడు రా, వీడిని మోసం చేస్తామనే స్థాయిలో మాత్రం ఉండద్దండి. ఒరే వీడిని ఎడారిలో ఇడిచిపెట్టే ఇసకమ్మి బతుకుతాడు రా అనే రకంగా ఉండండి. ఎందుకురా అంటే ఈ ప్రపంచంలో రకరకాల మోసాలు. మన జీవితంలో కూడా నిన్ననే చదివినా యాడ్నో సైంటిస్టులను నమ్మరట, స్వామీజీలను మాత్రమే నమ్ముతారట ఈ సొసైటీలో. కాబట్టి మీ అందరిపైనే ఆధారపడింది జీవితం అంతా. మన దేశ భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు అంతా కూడా కేవలం మీ పైనే ఆధారపడింది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేనంత మంది యువకులు మన భారతదేశంలో ఉన్నారు. కాబట్టి మీరు ఒక మంచి మార్గాన్ని ఎన్నుకోండి. మీరు ఒక గోల్ పెట్టుకుంటే గాన ఆ గోల్ కోసం ఏ రకంగా పనిచేయాలని చెప్పి ఇప్పటి నుంచే అడుగులు వేసుకుంటా ముందుకు పోండి. ఎందుకంటే కళ్ళు మూసి తెరిచే లోపల కాలం గడిచిపోతుంది, జీవితం కూడా గడిచిపోతుంది. నేను రాజకీయాల్లోకి వచ్చి ఇప్పటికి దాదాపుగా పది సంవత్సరాలైంది. వెనక్కి తిరిగి చూసుకుంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ పది సంవత్సరాలు ఏ రకంగా గడిచిపోయినాయో నాకు తెలియదు. కానీ నేను సాధించింది ఏమిరా అంటే రెండు వేల తొమ్మిదిలోనే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే, మేడా మల్లికార్జున రెడ్డి గారు రెండు సార్లు ఎమ్మెల్యే ఇప్పటికీ. అటువంటి వాళ్ళ మధ్యలో వేదికను పంచుకునే అవకాశం వచ్చింది నాకు. ఈ పది సంవత్సరాలు నేను చేసిన కష్టం కారణంగానే పది సంవత్సరాలు నేను చేసిన కష్టం కారణంగానే ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఈ పొజిషన్ లో ఉన్నా నేను. ఎప్పుడైనా కూడా మనిషికి ఒక అవకాశం రావాలా. మనలో ఎంత టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్ ని ప్రపంచానికి చూపించుకోవడానికి ఒక అవకాశం. అదేదో సినిమాలో చెప్తారు చూడు, ఒక్క ఛాన్స్ అని. అదే రకంగా నేను కూడా కష్టపడి తిరుగుతానప్పుడు, గాలికి తిరుగుతానప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ys Jaganmohan Reddy గారు నాకు ఒక అవకాశం ఇచ్చినారు.
కష్టపడి పనిచేయి, ప్రజల సమస్యల పైన పోరాడు, నీ గొంతు వినిపించు అని చెప్పి నాకు ఒక అవకాశం ఇస్తే రాష్ట్రం అంతా తిరిగిన, ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్న, నందికొట్కూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గా ఉన్న, నన్ను నమ్మిన వాళ్ళందరినీ నాయకుల్ని చేసుకున్న, స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ అయినా, ఈ రోజు యువజన విభాగానికి అధ్యక్షుడినైనా. కాబట్టి నేను మిమ్మల్ని కోరుకునేది కూడా ఏమరా అంటే కష్టపడండి. జీవితంలో మీకంటూ కొన్ని పేజీలు ఉండాలా, జీవితంలో ఉండాలా, చరిత్రలో కూడా మీకంటూ కొన్ని పేజీలు ఉండాలా. సరే, జీవితంలో అన్ని ఎదురు దెబ్బలు తగిలి ఏమి సాధించలేకపోయినారనుకో, సరే ఏం సాధించద్దు, పుట్టినాం కదా, జీవితాన్ని ఇబ్బంది పెట్టకుండా సంతోషంగా గడపండి. ఎందుకంటే ఒకటే జీవితం. కరోనా వచ్చినప్పటి నుంచి ఎన్ని రోజులు బతుకుతామో కూడా అర్థం కావడం లే. మొన్ననే ఎవరైనా కరోనా వచ్చినప్పుడు టక్కా అని ఫోన్ వచ్చి ఎత్తడం ఎత్తడం రే ఉన్నాడా పోయినాడా అని అడిగే పరిస్థితి. బాగుండాలని కూడా చెప్పాలా ఎవరు. కాబట్టి ఇటువంటి కష్టకాలంలో జీవితంలో వీలై వీలైతే ఏదైనా సాధించండి, లేని పక్షాన సంతోషంగా గడపండి. ఎందుకంటే గాన విద్యార్థులు ఎన్నో సమస్యలు, తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా కేవలం స్నేహితులకే చెప్పుకుంటారు. చాలా గొప్ప అవకాశం. ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ లో జాయిన్ అవుతారో లేకుంటే ఎంబీబీఎస్ లో జాయిన్ అవుతారో ఇంకా కొన్ని వందల మందిని కలుసుకునే దానికి మీకు అవకాశం వస్తుంది. జీవితంలో ఒక మంచి స్నేహితుడిని సాధించడం కూడా ఒక గొప్ప విజయమే. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఎంతో మందిని కలుస్తారు, ఎంతో మంది స్నేహితుల్ని తయారు చేసుకుంటారు. మంచి జీవితాన్ని గడపండి, ఒక మంచి స్థాయిలో ఉండండి. ఎందుకంటే మీరు కానీ ఒకసారి హైదరాబాదో లేకుంటే కానీ అట్లా విజయవాడనో లేకుంటే ఇట్లా బెంగళూరుకో పోయి చూస్తే గానా పెద్ద పెద్ద IT కంపెనీలు, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు ఇవన్నీ చూసిన తర్వాత ప్రపంచం మనం అనుకునే స్టేజ్ లో లేదు, చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ లో ఉంది. ఆ కాంపిటీషన్ ని మనం రీచ్ కావాలంటే ఖచ్చితంగా ఒక ప్లానింగ్ అని ఉండాలా. మనం ఏదైతే సాధించాలని అనుకుంటున్నామో దానికోసం కష్టపడి పని చేయాలా. కష్టపడకుండా ఏది సాధించలేమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ యాన్యువల్ డేలో ఎన్నో కల్చరల్ యాక్టివిటీస్, డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్సులు, పాటలు పాడే వాళ్ళు పాటలు, అన్ని రకాల కూడా ఈ రోజైతే ఎంత సంతోషంగా వచ్చినారో, ఒక పండగ వాతావరణం ఏ రకంగా అయితే ఉందో, జీవితాంతం మీరందరూ ఇంతే సంతోషంగా ఉండాలా. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలా. మీ అందరూ ఒక మంచి స్థాయిలో ఉండాలా. మీ తల్లిదండ్రులకు ఒక మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Please subscribe dot news.